ఇక inews ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు ప్రొద్దుటూరు MLA Varadarajulu Reddy. ప్రజలకు వేగంగా సమాచారం అందించడంలో inews ఎంతగానో కృషి చేస్తుందని ఆయన అన్నారు. సంక్రాంతి పండుగను ప్రజలంతా సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
యాజమాన్యం వారు కూడా ప్రజలకు అత్యంత వెంట వెంటనే సమాచారాలు అందించిన దాంట్లో వాళ్ళ కృషి కూడా కొనియాడదగింది. 2025 సంవత్సరం మొట్టమొదటిసారిగా వచ్చిన సంక్రాంతి యావత్ భారతదేశం అంతా జరుపుకుంటున్నారు. ప్రత్యేకించి మన ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతిని బాగా చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కొత్తగా వచ్చిన సంవత్సరంలో కొత్తగా వచ్చిన పండగ. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన ప్రజలందరూ పాడి పంట ఈ రెంటిని దృష్టిలో పెట్టుకొని గ్రామాలలో వారి యొక్క జీవనాలను సాగిస్తున్నారు. అటువంటి రైతులకు ఇష్టమైన పంట, ఎందుకంటే పంటలు పండి గింజలు ఇంటికి వచ్చి ఉంటాయి. పాలు పశువులను పెట్టుకొని జీవనోపాధి చేసి పాలు అమ్ముకుంటూ పంటలు పెట్టుకొని జీవనోపాధి కోసం పనిచేస్తూ గ్రామాలనే నమ్ముకొని జీవించి ఉండబడిన ఈ గ్రామీణ ప్రాంతాల వాళ్ళకు ఇది ఒక గొప్ప పండుగ, అరుదైన గొప్ప పండుగలు. అన్ని రకాల ప్రజలు సుఖ సంతోషాలు జరుపుకుంటున్నారు.